ఆ,
అదే.
అదే.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మనకి మార్కెట్లో bhuchakra gadda అని అమ్ముతూ ఉంటారు కదా, అది మీకు తెలుసా? తెలియకపోతే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఆ గడ్డనైతే ఇప్పుడు తవ్వడానికైతే వచ్చాము అడవిలోకి. నిజానికైతే ఈ bhuchakra gadda అనేది పైన ఉండదండి, భూమిలో ఉంటుంది. భూమిలో ఏర్లు మాదిరిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మేము కోసేదైతే దీన్ని అమెరికన్ కలబంద అంటారండి. చాలా మంది ఇది తెలియక నిజంగానే bhuchakra gadda ఏమో అనుకొని తింటూ ఉంటారు. bhuchakra gadda అయితే కాదండి, అమెరికన్ కలబంద అంటారు దీన్ని. దీని నుంచి వచ్చే గడ్డని కలర్ అయితే రాసేసి మనకి మార్కెట్లో అయితే అమ్ముతూ ఉంటారు. అది రియలా ఫేకా అని ఈరోజు అయితే నేను వీడియో తీయడానికి అయితే వచ్చేసాము. నిజంగా అయితే నాకు కూడా తెలియదండి. ఫస్ట్లో అయితే నేను కూడా నిజంగా bhuchakra gadda భూమిలో ఉంటుందేమో అనుకున్నాను. తర్వాత యూట్యూబ్లో చూసాను. నేను కూడా యూట్యూబ్లో చూసిన తర్వాతే నాకు అర్థమైంది ఈ bhuchakra gadda అనేది దీని నుంచి వస్తుంది అని. ఒరిజినల్ bhuchakra gadda అనేది భూమిలో ఏర్లు మాదిరిగా ఉంటుందంటండి. ఇక్కడ వాన అయితే ఫుల్గా పడుతుంది. మేము ఇక్కడికి వచ్చాం కదా, ఇదిగో చూసారా వాన అయితే బాగా కురుస్తుంది. వానలో కూడా చాలా కష్టపడి అయితే దీన్ని కోస్తున్నాము. ఈ చెట్టుకంతా కూడా ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి అన్నమాట. అంతా మట్టలకి ఇదంతా కలబంద మట్టలు ఉంటాయి కదా మనకి, ఆ టైప్లో ఉందండి ఈ చెట్టు అనేది. ఇవి ఎక్కువగా కొండల ప్రాంతాల్లోనే దొరుకుతాయి. ఇవైతే చాలా హైట్ వస్తాయి అంటండి, అసలు చాలా పెద్ద హైట్గా వస్తాయి. అవైతే ఇంకా చాలా బాగుంటాయి. హైట్గా ఉన్నాయి మనకి తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు bhuchakra gadda అని. చిన్నగా ఉన్నాయంటే హైట్ తక్కువ ఉంటాయి కదా, పెద్దగా ఉన్నాయి అయితే గొడ్డలు తీసుకొని నరికి మరీ తీసుకొచ్చి మనకి అమ్ముతారు. ఇప్పుడైతే వాన అయితే బాగా ఎక్కువగా పడుతుంది. మేమైతే ఇక దీన్ని ఇంతవరకు ఈ చెక్కలు ఉన్నాయి కదండి, ఈ మట్టలు, ఈ మట్టలన్నీ బాగా మొత్తం కత్తితో ఒలుచుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఈ bhuchakra gadda మనకి తిరునాళ్ళు సంబరాల్లో ఎక్కువగా దొరికిద్దండి, అక్కడే ఎక్కువగా పెట్టి అమ్ముతూ ఉంటారు. ఒకసారి అయితే ఈ భూచక్రగడ్డని నేను తిరునాళ్ళలో తిన్నానండి. కోటప్పకొండలో ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతుంటే నేను ఒక పీస్ అయితే తీసుకొని తిన్నాను. దాని మీద పంచదార అయితే వేసి ఇచ్చారు. ఫైనల్గా అయితే మా ఆయన కష్టపడి కష్టపడి కట్ చేసిన తర్వాత మా బాబాయ్ కూడా దానికి ఉన్న ఆ వేస్ట్ని కట్ చేస్తున్నాడండి. ఈ చెట్టుకున్న వేస్ట్ని తీసేస్తున్నామనని నేను వీడియోలో చెప్తే చాలా మంది నన్ను తప్పుగా కామెంట్ చేశారండి. అది వేస్ట్ కాదు, ప్రకృతి నుంచి వస్తుంది, అలా అనొద్దు అని. మరి ఏమంటారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. నేనైతే ఈత మోము వీడియో పెట్టినప్పుడు ఈ వేస్ట్ అంతా తీసేసుకున్నాము, ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇది వచ్చింది అని అని చెప్పాను. అది వేస్ట్ కాదు, అది వేస్ట్ కాదు అని చాలామంది అయితే మంచిగానే కామెంట్ చేశారు. కానీ ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి. మేమైతే వాటికున్న డెక్కలు అంటాము.
చూసారు కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా క్లీన్గా నరుక్కుంటున్నాము. నరుక్కొని ఇంటికైతే తీసుకెళ్దామని అలా చేస్తున్నాము. అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్తున్నాము. చూసారు కదా, వానలు అయితే ఎంత కష్టపడి అయితే తీసుకెళ్తున్నాం దీన్ని. ఇంకా దీనికి బురద అయితే ఉంది కదండి, ఎర్రమట్టి బండికి అంటుతుందని మా తమ్ముడు అయితే ఇలా కండవాలో చుట్టేసేసి దాన్ని బండి మీద పెట్టుకున్నాడు అనమాట. బండి మీద పెట్టుకొని ఇంటికి అయితే తీసుకొచ్చేసాము. ఇప్పుడైతే దాని బ్యాక్ సైడ్ ఉన్న దాన్ని కత్తితో నరుకుతున్నాం అనమాట. చూసారా, గడ్డ అయితే మనకి లైట్ గా కనిపిస్తుంది. ఈ భూచక్ర గడ్డని తీసుకొచ్చేటప్పుడు ఒక జెల్లు లాగా వస్తుందండి. ఆ జెల్లు అయితే చేతులు కంటడం వల్ల దురదలు బాగా వచ్చేసినాయి. మామూలు దురద కాదు. మా తమ్ముడు అయితే బాగా అసలు దురద వచ్చేస్తుందని ఏడ్చాడు. చేతుల మీద ఎక్కడైనా అంటితే చాలు దురద వస్తుంది. ఇగో చూడండి, మా మరిది కూడా చేయికి అంటున్నట్టుంది, గీరుతున్నాడు. ఇప్పుడు దాకా తను కూడా చాలా కష్టపడి దాన్ని అయితే చెక్కాడు అనమాట. ఈ భూచక్రగడ్డ చెక్కడం అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టపడాలి. అసలు ఎందుకు ఇంత కష్టపడుతున్నాం అంటే అసలు నిజమా, ఫేకా, అబద్ధమా, అసలు ఏంటి అనేది మాకు తెలియట్లేదు. అందుకే మేమైతే ఇంత కష్టపడి అయితే ఈ వీడియోని తీస్తున్నాము. అసలు భూచక్రగడ్డ ఇదేనా కాదా, మార్కెట్లో అయితే ఇదే అనేసి అమ్ముతున్నారు. యూట్యూబ్లో కూడా చాలామంది వీడియోస్ కూడా పోస్ట్ చేశారు ఇదే భూచక్రగడ్డ అనేసి. చూసారా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు దాన్ని అయితే కట్ చేస్తూనే ఉన్నారు. అసలు ఎంత కష్టపడుతున్నారో దాన్ని కట్ చేయడానికి. ఇది లేతది కాబట్టి ఎంత కష్టపడి నరకాల్సి వస్తుంది. అదే ముదురుది అయితే మనకి మట్టలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని నరికిన చెత్త చూసారా ఎంత ఉందో. ఇది నరుకుతుంటే సేమ్ చెరుకు, మనం చెరుకు జ్యూస్ తాగుతాం కదా, ఆ జ్యూస్ వాసన అయితే వస్తుంది. సేమ్ అలానే ఉందన్నమాట. చెరుకులు మిషన్లో పెట్టినప్పుడు మనకు ఆ స్మెల్ వస్తుంది కదా, అదే స్మెల్ వస్తుంది సేమ్ అయితే. చూసారా, మేము అంత కష్టపడి అంత పెద్ద గడ్డ తెచ్చి నరికితే మనకి ఇంత చిన్న భూచక్ర గడ్డ అనేది వచ్చింది. చాలా పెద్దగా ఉంటాయి అవైతే మాత్రం ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. మామూలుగా అదిగోండి మా హస్బెండ్ తీస్తున్నారు కదా, అలా రెక్కలు రెక్కలుగా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇది చిన్నది కాబట్టి ఇంతసేపు కష్టపడి నరకాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే మనకి చూసారా భూచక్ర గడ్డ రెడీ అయిపోయింది. పీసులు మాదిరిగా కోసుకోవడమే. పీసుల్లో కోసుకొని ఉప్పులో కానీ పంచదారలో కానీ నంచుకొని తినడం అనమాట. చాలా కష్టపడి అయితే సాధించేసాము. చూసారా భూచక్రగడ్డ ఎంత వచ్చింది. ఇది భూచక్రగడ్డ అంటారా కాదంటారా అవునంటారా కామెంట్ చేసేయండి. నిజానికైతే మనకి మార్కెట్లో అమ్మేది ఇదే, టేస్ట్ అయితే సేమ్ అదే. నేను తిన్నాను కాబట్టి నాకు తెలుసు. వీడియోని అయితే ఎంతో కష్టపడి అడవిలోకి వెళ్ళి మరీ తీసాము. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల నాకు మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఈ భూచక్రగడ్డని నరికేటప్పుడు అయితే ఆ సొన అంటిందంటే చేతులకి మామూలు దురద కాదు, అసలు బాగా విపరీతంగా దురద వచ్చేస్తుంది. ఎందువల్ల ఏంటో తెలియదు కానీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.